అందరికీ నమస్కారం. ఈ bible పుస్తకాన్ని Adhikandam నుండి ప్రకటన గ్రంథం వరకు చదువుతూ ఉన్నాము. ఇప్పటికీ 7 భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు 8వ భాగంలోనికి వచ్చాము. Adhikandam 5వ అధ్యాయము. ఈ 5వ అధ్యాయములో 32 వచనాలు ఉన్నాయి. ఆదాము వంశావళి అని ప్రారంభించారు ఇక్కడ. ఈ ఆదాము సంతతిలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముఖ్యమైనటువంటి వారి గురించి వ్రాయబడ్డది. షేతు అంటే ఆదాము ముందు ఒక ఇద్దరు కుమారుల్ని కన్నారు. ఒక ఆయన కయీను, ఇంకొక ఆయన హేబేలు. కయీను హేబేలుని చంపేస్తాడు. కాబట్టి చనిపోయిన వాని గురించి ప్రస్తావన లేదు. మరి బ్రతికి ఉన్నటువంటి కయీన్ని పక్కన పెట్టేసి మరి హేబేలుకు ప్రతిగా పుట్టినటువంటి షేతు నుంచి ప్రారంభించాడు ఈ యొక్క గ్రంథకర్త. షేతు, ఎనోషు, కెయీనాను, మహలలేలు, ఎరెదు, హానోకు, మెతూషెల, లెమెకు, నోవాహు. ఇక్కడ ముఖ్యమైనటువంటి వారి గురించి వ్రాయబడింది. ఇందులో మనము ముఖ్యంగా ప్రస్తావించవలసింది ఎవరు అంటే నలుగురు ఉన్నారు. ఒకటి ఎనోషు. ఇతను పుట్టిన తర్వాత ప్రార్థన ప్రారంభమైంది ఇతను పుట్టిన తర్వాత. రెండవది లెమెకు. లెమెకులు ఇద్దరు ఉన్నారు. ఒకరు ఆదాము వంశావళిలో నుండి వచ్చిన ఆయన ఒక ఆయన, కయీను వంశములో నుండి అంటే కయీను యొక్క సంతానములో నుండి వచ్చినటువంటి ఆయన ఒక ఆయన. ఈ కయీను సంతానములో నుండి వచ్చినటువంటి లెమెకు బైబిల్లో వ్రాయబడినటువంటి వ్యక్తుల్లో ఇద్దరు భార్యలను చేసుకున్నటువంటి ఆయన లెమెకు అన్నమాట. కయీను సంతతిలో నుండి పుట్టినటువంటి ఆయన. బైబిల్లో ఒక లెమెకు గురించి చదువుతున్నాను. Adhikandam 4వ అధ్యాయము 19వ వచనం. లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఈ లెమెకు ఎవరు అంటే కయీను సంతానములో నుండి, అంటే కయీనుకు పుట్టినటువంటి బిడ్డల్లో నుంచి ఒకరి తర్వాత ఒకరు పుట్టినటువంటి సంతానము వంశంలో నుంచి వచ్చినటువంటి లెమెకు ఈయన. ఇంకొక లెమెకు ఉన్నాడు. ఆయన ఎవరు అంటే నోవాహు తండ్రి. Adhikandam 5వ అధ్యాయము 30వ వచనము. ఇక్కడ మరొక లెమెకు గురించి వ్రాయబడింది. ఇతను ఆదాము వంశావళిలో నుండి వచ్చినటువంటి లెమెకు. లెమెకు నోవాహును కనిన తరువాత ఏ 195 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఇతను రెండవ లెమెకు. ఈ Adhikandam 5వ అధ్యాయంలో మనము ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మరొక ఇద్దరున్నారు.
ఎనోషు గురించి చెప్పాను. అతను పుట్టిన తర్వాత మరి ప్రార్థన ప్రారంభమైంది. లెమెకు గురించి చెప్పాను. అతనికి ఇద్దరు భార్యలు, మరొక లెమెకు నోవాహు తండ్రి. ఇంకా మూడవదిగా ఎవరు అంటే హానోకు. హానోకులు నలుగురు ఉన్నారు. హానోకులు నలుగురు ఉన్నారు. ఈ నలుగురు హానోకుల యొక్క వివరాలు చెప్తున్నాను. Adhikandam 4వ అధ్యాయము 17వ వచనములో కయీనుకి పుట్టినటువంటి మొదటి పెద్ద కుమారుడు పేరు హానోకు. రెండవ హానోకు Adhikandam 5వ అధ్యాయము 21వ వచనములో ఆదాము సంతానములో నుండి లేదా ఆదాము వంశావళిలో నుండి పుట్టినటువంటి హానోకు ఒక ఆయన, ఇతను రెండవ ఆయన. ఇంకా మూడవ హానోకు ఎవరు అంటే అబ్రహాముకి ముగ్గురు భార్యలు. ఒక భార్య శారా, రెండవ భార్య హాగరు, మూడవ భార్య కెతూరా. ఈ మూడవ భార్య అయినటువంటి కెతూరాకి పుట్టినటువంటి సంతానములో నుండి వచ్చినటువంటి మరొక ఆయన ఎవరు అంటే ఆయన పేరు కూడా హానోకు. ఇక్కడికి ముగ్గురయ్యారు. ఇంకా నాలుగవ హానోకు ఎవరు అంటే Adhikandam 46వ అధ్యాయము 8వ వచనము 9వ వచనము. యాకోబు సంతానములో పెద్ద కుమారుడైనటువంటి రూబేనుకి పుట్టినటువంటి కుమారులలో ఒక కుమారుని పేరు హానోకు. ఒకరేమో కయీను సంతానములో పుట్టినవాడు, ఒకడేమో ఆదాము వంశావళిలో నుంచి వచ్చిన ఆయన, మరొకరేమో అబ్రహాము మూడవ భార్య సంతానములో నుండి వచ్చినటువంటి ఆయన. నాలుగవ హానోకు ఎవరు అంటే యాకోబు యొక్క పెద్ద కుమారుడు రూబేను సంతానములో నుండి వచ్చినవారు. ఇక్కడ నలుగురు హానోకుల గురించి మీకు చెప్పాను. అయితే ఆదాము వంశావళిలో నుండి వచ్చినటువంటి హానోకు గురించి మనము మాట్లాడుకుందాం. ఈ ఆదాము వంశావళిలో నుండి పుట్టినటువంటి హానోకు చాలా భక్తిపరుడు అని వ్రాయబడి ఉంది బైబిల్లో. ఎంత భక్తిపరుడు అంటే అతను 365 సంవత్సరాలు బ్రతికాడు. 365 సంవత్సరాలు బ్రతికి ఆయన ఇంకా భక్తి చేస్తూ ఉన్నాడు. 65 సంవత్సరాల వయసులో పెళ్ళయింది, పిల్లలకు అన్నాడు. మిగతా 300 సంవత్సరాలు ఆ యెహోవాకి భక్తి చేస్తూ ఉన్నాడు. అయితే ఏమైందంటే bible దేవుడు యెహోవా ఒకానొక దినమున ఈ హానోకుని తీసుకుని వెళ్ళిపోయాడు. బ్రతికి ఉండగానే తీసుకుని వెళ్ళిపోయాడు. ఎంత విచిత్రం అంటే చూడండి, హానోకు మంచివాడు, భార్య, కుమారులు, కుమార్తెలు, మనవలు, మనవరాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా బ్రతికే ఉన్నాడు. తన భార్య కూడా బ్రతికే ఉంది. ఎందుకంటే బ్రతికి ఉండి కుమారులను కుమార్తెలను కన్నాడు అని వ్రాయబడింది. అయితే సడన్గా కనిపించకుండా పోయాడు. యెహోవా తీసుకెళ్ళిపోయాడని తర్వాత కొన్ని వందల సంవత్సరాలకి వ్రాయబడింది. కానీ అప్పటిలో హానోకు యొక్క భార్య, అతని యొక్క పిల్లలు, అతని యొక్క కుమార్తెలు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాండ్రు ఎంత ఏడ్చుంటారండి. నా భర్త ఎక్కడికి పోయాడో అని భార్య ఏడ్చుంటుంది, మా నాన్నగారు ఎక్కడికి పోయారో ఏమైపోయారో అని కొడుకులు కూతుళ్ళు ఏడ్చుంటారు. ఇప్పుడైతే బోలెడు సౌకర్యాలు వచ్చేసినాయి. ఎవరైనా తప్పిపోతే పలానా ఆయన తప్పిపోయాడు, ఆ తప్పిపోయినప్పుడు పలానా రంగు బట్టలు వేసుకున్నాడు, ఇంత పొడవు ఉన్నాడు, ఇంత ఎత్తు ఉంటాడు, ఇంత లావు ఉంటాడు, అతను తప్పిపోయినప్పుడు పలానా రంగు బట్టలు వేసుకున్నాడని పేపర్లో వేస్తున్నారు, ఆ టీవీల్లో చూపిస్తూ ఉన్నారు, ఇంకా రకరకాలుగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ రోజుల్లో అటువంటి సౌకర్యాలు ఏమీ లేవు. ఇంత భక్తిపరుడైనటువంటి హానోకు సడన్గా కనిపించకపోతే ఆ కుటుంబానికి ఎంత బాధండి, ఎంత వేదన, ఎంత శోధన, ఏమైపోయాడోనని వాళ్ళకి ఆ మతిస్థిమితం ఉండదు, తిండి తిప్పలు ఉండవు, తలకోదారి కూడా పరిగెట్టి ఉండుంటారు. ఇప్పుడు ఆకాశంలోంచి మాట్లాడి, అందరూ వింటుండగా మాట్లాడి, హానోకు నువ్వు చాలా భక్తి చేస్తున్నావు కాబట్టి నిన్ను నేను నా దగ్గరికి తీసేసుకుంటున్నాను అని తన యొక్క భార్యకి, కొడుకులకి, కూతుళ్ళకి, మనవలకి, మనవరాండ్రకి అందరికీ కూడా ఆ వినబడేటట్లుగా ఒక స్వరము వినబడితే వాళ్ళకి ఏ బాధ లేకపోను. చెప్పా చేయకుండా తీసుకుపోయాడు. ఆ కుటుంబము ఎంత బాధ అంటే అంత బాధ. యెహోవా అండి ఒక సైకో అండి. బైబిల్లో మీకు ముందు ముందు ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఎంతటి సైకో అంటే చూడండి, ఇతను తీసుకుపోయాడు, తీసుకుపోతే కుటుంబం అంతా ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే మనోడు ఏం చేస్తున్నాడు? సంతోషపడతా ఉన్నాడు, ఆనందపడతా ఉన్నాడు, నవ్వుకుంటా ఉన్నాడు. ఇవి సైకో లక్షణాలు కాదా? బైబిల్లో ఒక మాట ఉంది. యెషయా గ్రంథము 57వ అధ్యాయము మొదటి వచనములో భక్తిపరులను నీతిమంతుల్ని తీసుకెళ్ళిపోతా ఉన్నాడంట. యెషయా ప్రవక్త రాశాడు. పోనీ నీతిమంతుడు భక్తిపరుడు అతనికి కావాలి హానోకు, అందరితో చెప్పి తీసుకెళ్ళిపోతే గొడవ లేకపోను కదా. వీళ్ళు ఏడుస్తుంటే ఆయన నవ్వుకుంటా ఉన్నాడు. కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబు ఒక సినిమా వచ్చిందండి, స్పైడర్ అని. ఆ స్పైడర్ అనే సినిమాలో విలను సూర్య మంచి అద్భుతంగా నటించాడు. అతను తల్లిదండ్రులు ఎవరు అంటే ఆ శ్మశానంలో ఉండేటటువంటి కాటి కాపర్లు. అతనికి ఆ శ్మశానంలో సూర్య యొక్క తల్లిదండ్రులు వాళ్ళ అమ్మగారు గర్భం ధరిస్తారు శ్మశానంలో. అయితే వచ్చేటటువంటి ప్రతి ఒక్క శవము ఆ డప్పులయ్యి వినబడతా ఉంటాయి. గర్భములో ఉండగానే వింటూ ఉంటాడు ఆ బిడ్డ. వాడు పుట్టిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఎవరైనా ఏడుస్తూ ఉంటే, చచ్చిపోయిన వాళ్ళ దగ్గర ఏడుస్తూ ఉంటే వీడు నవ్వుతూ ఉంటాడు. ఏదైనా శవాన్ని తీసుకొస్తూ ఉంటే ఆ డప్పుల సౌండ్కి అది వీడు సంతోషపడతా ఉంటాడు. ఇంకా ఒక లైన్ మేను లైన్ బాగు చేస్తూ ఉంటే కరెంటు ఆ యొక్క ఫ్యూజ్ తీసేసి బాగు చేస్తూ ఉంటే వీడెళ్ళి ఆ ఫ్యూజ్ పెట్టేస్తాడు. వాడు పిట్ట రాలిపోయినట్టు ఆ కరెంటు స్తంభం నుంచి రాలిపోతే అక్కడ అందరూ ఏడుస్తూ ఉంటే వీడు నవ్వుతూ ఉంటాడు. ఒకడు ఒక లోయ దగ్గర అతను ఏం చేస్తూ ఉంటాడంటే ఆ యొక్క వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. వీడు వెనకాలే వెళ్ళి ఆ లోయలోకి తోసేస్తాడు. ఇలాగా మనుషులు చచ్చిపోతూ ఉంటే ఈ స్పైడర్ అనేటటువంటి సినిమాలో ఈ సూర్య నటించినటువంటి ఆ యొక్క పాత్రలో అతను చాలా సైకో అనమాట. నవ్వుకుంటూ ఉంటాడు, సంతోషపడుతూ ఉంటాడు, ఆనందపడుతూ ఉంటాడు. మనుషులు చచ్చిపోతూ ఉంటే అతనికి సంతోషం అనమాట. అలాగే బైబిల్లో ఉన్నటువంటి యెహోవా ఎవరు అంటే ఒక సైకో. మనుషులు ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే నవ్వుకుంటూ ఉంటాడు. ముందు ముందు చాలా విషయాలు మీకు ఈ యొక్క గ్రంథమంతా, ఈ యొక్క పుస్తకం అంతా పూర్తయ్యేలోగా మీకు ఆ విషయాలన్నీ కూడా చెప్తాను. ఈ యెహోవా యొక్క మెంటాలిటీ ఏంటో మీకు ఇంకొక విషయం చెప్తాను. కయీను హేబేలు అన్నదమ్ములు. కయీను ఏం చేస్తాడు? హేబేలుని చంపేస్తాడు. ఒక రాయి పెట్టి కొట్టేశాడో లేకపోతే ఏం పెట్టి కొట్టాడో ఎలా పెట్టి కొట్టాడో తెలియదు, మొత్తానికి చంపేస్తాడు. తల బద్దలు కొట్టేసి మొత్తానికి చంపేస్తాడు. ఒకసారి బైబిల్లో చూద్దాం. Adhikandam 4వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుతున్నాను. కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయీను అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. 10వ వచనం. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. చూసారా ఏమనుందో? కయీను హేబేలు మీద పడి చంపేశాడు. మొత్తానికి పీకి నొక్కేశాడో లేకపోతే రాయించుకుని బుర్రబద్దలు కొట్టేశాడో ఏం చేశాడో తెలియదు. ఆ కయీను హేబేలును చంపుతున్నప్పుడు యెహోవా ఏం చేస్తున్నాడో చూస్తానే ఉన్నాడు కదా. మంచివాడు, భక్తిపరుడు ఎవరో? హేబేలు.
అతను తెచ్చినటువంటి అర్పణ కూడా నచ్చింది. మంచి కొవ్వినటువంటి గొర్రెల్ని తీసుకొచ్చాడు తన యొక్క మందలో నుంచి. మరి అలా కొట్టి చంపేస్తా ఉంటే ఏం చేస్తున్నాడు? పరలోకంలో గడ్డి పీకుతున్నాడా? మళ్ళా ఏమంటున్నాడు? నీ తమ్ముని యొక్క రక్తము యొక్క స్వరము నాకు నేలలో నుండి వినబడుతుంది. ఎందుకు? ఎవడికి ఉపయోగం? అన్నగారు తమ్ముని చంపేస్తా ఉంటే చూస్తూ ఉన్నాడు. సైకోతనం కాదా ఇది? సైకో సంతోషం కాదా ఇది? ఈ Adhikandam 5వ అధ్యాయంలో 32 వచనాలు ఉన్నాయని చెప్పాను. ఇందులో మనము నలుగురు గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఒకటి ఎనోషు, అతను పుట్టినప్పుడు ప్రార్థన ప్రారంభమైంది. రెండు లెమేకు, ఒక లెమేకుకేమో ఇద్దరు భార్యలు అని చెప్పాను. ఇంకా మూడవది హానోకు, ఈ హానోకులు నలుగురు ఉన్నారని చెప్పాను. ఇంకా నాలుగవది ఎవరు అంటే నోవాహు. అంటే ముఖ్యమైనటువంటి వ్యక్తుల గురించి ప్రస్తావన చేస్తూ ఉన్నాను. ఈ నోవాహు ఎవరు అంటే ఆదాము సంతానములో నుండి వచ్చినటువంటి ఆయన, లెమేకుకు తండ్రి. ఇంతకుముందు చెప్పాను మీకు. ఇతను పుట్టాడు. లెమేకు అన్నాడు, భూమిని శపించాడు యెహోవా, మన చేతుల కష్టము చాలా ఎక్కువగా ఉంది, కాబట్టి ఆ యొక్క మన చేతుల కష్టము నుండి, మన భారము నుండి ఇతని వల్ల ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమోనని నోవాహు అని పేరు పెట్టాడు. నోవాహు అంటే నెమ్మది అని అర్థం. మరి నిజంగా నెమ్మది కలిగిందా ఈ భూమి మీద? నోవాహు అని పేరు పెట్టాడు లెమెకు, నెమ్మది కలిగిందా? ఏమీ నెమ్మది కలగలేదండి. ఏమైపోయిందో తెలుసా? బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇది ఫేక్ అని నేను ఒక నోవాహు వాడ అనేటటువంటి ఒక వీడియో చేశాను గతంలో, అది మీరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు చూడండి, ఇదంతా పెద్ద ఫేక్ అని. నెమ్మది కలగలేదు సరికదా, ఈ ప్రపంచమంతా కూడా నీళ్లతో వరదొచ్చి ఏమైపోయిందంటే మునిగిపోయిందని వ్రాయబడింది. పశువులు, పక్షులు, జంతువులు, మృగాలు అన్నీ కూడా చచ్చిపోయినాయి. ఇంక నెమ్మది ఎక్కడ దొరికింది? నెమ్మది ఎక్కడ కలిగింది? నెమ్మది కలుగుతుంది అని పేరు పెట్టాడు లెమెకు. నెమ్మది కాదు కదా, ఈ ప్రపంచం అంతా కూడా ఏమైపోయిందంటే ఆకాశము నుండి వర్షం కురిసి మొత్తం అంతా కూడా జలప్రళయం వచ్చి అన్నీ చచ్చిపోయినాయి, ఒక నోవాహు కుటుంబం తప్ప. ఇంకా మిగతా వాళ్ళు ఎవరికి నెమ్మది దొరకలేదు. ఈ భూమి మీద జలప్రళయం వచ్చి సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఆ పేరు పెట్టినందుకు నెమ్మది కలుగుతుంది అని పేరు పెట్టినందుకు ఇంకా ప్రయోజనం ఏముంది? ఇదండి ఈ Adhikandam 5వ అధ్యాయము 32 వచనాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆ సంఘటనలను మీకు చూపించాను. ఇది 8వ భాగము. మరొక భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.